అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. This is Lalitha from LalithaTalks. శివుడికి మనము ఎన్ని పూజలు చేసినా, ఎన్ని అభిషేకాలు చేసినా అసలు తనివి తీరదని చెప్పచ్చు. ఎందుకంటే ఎన్ని మంత్రాలు, ఎన్ని పూజలు, రుద్రాభిషేకము, మహా అభిషేకము, పాలాభిషేకము, ఇలా ఎన్నో అభిషేకాలు ఉన్నాయి. ఇందులో భాగంగానే మనము ఆ mahanyasa పూజ అనేది ఇప్పుడు చేస్తున్నాము. మనమైతే ప్రస్తుతానికి బిహెచ్ఈఎల్ లింగంపల్లి జగదాంబ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మహాశివుడికి అయితే కనుక mahanyasa పూజ అనేది నిర్వహిస్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆడవాళ్ళందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ మధ్యాహ్నం నుంచే, ఇప్పుడు ఈవినింగ్ వస్తుంది, మధ్యాహ్నం నుంచి ఎంతో భక్తితో ఇక్కడికి వచ్చి మరి పూజలు అనేవి నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మహా ద్రవ్యాలు, ఇక్కడ పూజకు కావలసిన ద్రవ్యాలన్నీ కూడా ఇలా శివ ఇక్కడ శివలింగ ఆకారంలో కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. ఎనిమిది సంవత్సరాలుగా కొనసాగుతున్న కాళీ కుటుంబం ఎందరో జీవితాలను మార్చేసింది. ఆధ్యాత్మికంగా మన ఇంట్లోనే పూజలను నిర్వహించుకోవడం వల్ల అనుకున్న దానికంటే ఎన్నో రెట్లు ప్రతిఫలాలను అందించిన ఈ కాళీ కుటుంబం రోజురోజుకు విస్తరిస్తూ సనాతన ధర్మాన్ని నిలబెట్టేందుకు తన వంతు కృషి చేస్తోంది ఈ కాళీ కుటుంబం. ఈ కాళీ కుటుంబాన్ని స్థాపించింది శివకాళి ఉపాసకురాలైనటువంటి గురువుగారైన సంకీర్తనమ్మ. ఆ సంకీర్తనమ్మను అందరూ సాక్షాత్తు కాళికా స్వరూపిణిగా కొలుస్తారు. లోక కళ్యాణం కోసం సంకీర్తనమ్మ ఎన్నో పూజలను నిర్వహించారు. ఇందులో భాగంగానే లోక కళ్యాణం కోసం సంకీర్తనమ్మ ఆధ్వర్యంలో శివుడికి mahanyasa పూజను కాళీ కుటుంబ సభ్యులందరితో పాటు ఇతర మహిళలతో కూడా నిర్వహించారు.
భవేత్ అనంతర గంధ పుష్పాక్షతైరభ్యరతే పుష్పై పూజయామి. వనస్పతిరతో వేదో గంధాఢ్యో ధూపోత్తమః.
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
దివ్యధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. నైవేద్య తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఘృతం త్వర్తేన పరిషించామి దేవాదేవి అమృతమస్తు అమృతోవస్తరణమసేవతరార్థం కదలీఫల ఆమ్లఫల నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకపాణిం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగీఫలస్య కర్పూరైర్నాగవల్లీదలేర్గితో
ముక్తాచూర్ణతమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
భోగీఫలతాంబూలాన్ని సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణాన్ సమర్పయామి. దక్షిణాని
దక్షిణాంతే దానోదకేన సమర్పయామి. అత కర్పూర మహామంగళ నీరాజనం.
అక్షరం. ఓం జయ జయ గణనాథ భగవన్ గిరిజాతనుజాత గజవరముఖయుత
గజవరముఖయుత శివదుతనత జన గజవరముఖయుత శివదుతనత జన పరిపాలక దేభక్త్యా
జన విక్రోషత్మమ సురరిపునాశక విక్రోషత్మమ సురరిపునాశక మత్క్లేశాన్ శమయ గణపత్వత్పాదౌ శరణో. ఓం జయ జయ గణనాథ భగవన్ గేమన్ అంబా బహుదా ప్రియగాయేన్ లంబోదర దేమన్ అంబా బహుదా ప్రియగాయేన్.
భగవన్ నీరాజనానంతరం యుద్ధాచమనీయం సమర్పయామి.
నమస్కార.
నమస్కరోమి. హర నమ
బోలో విఘ్నేశ్వర భగవానికి, లంబోదర భగవానికి, ఏకదంత భగవానికి.
జై.
విఘ్నేశ్వరుడి పూజ అనేటువంటిది మొట్టమొదటి పూజ అనేటువంటి విషయము చిన్న పిల్లలకు కూడా తెలిసినటువంటిది. మరి అంత విఘ్నేశ్వరుడికి అంత ప్రాధాన్యత, విఘ్నేశ్వరుడి యొక్క మొదటి పూజ ఎందుకోసము చేయాలి? మనం అందరం కూడా ప్రతి పూజ లోపల ఎంత చిన్న పూజ చేసినా
విఘ్నేశ్వరుడి ఆవాహనం, విఘ్నేశ్వరుడి ఆరాధన అనేటువంటి ఖచ్చితమైన. శ్రీకృష్ణ భగవాన్ చెప్పినప్పుడు నీ కర్తవ్యం నెరవేర్చండి కదా, అది మన కర్తవ్యం అనేటువంటిది. ముందు వెనకలంతా కూడా ఎప్పుడు పరమాత్ముడు ఉండేటటువంటి సంకేతము గణపతి ఆరాధనలో ఉంటుంది. ఇంత విశిష్టమైనటువంటిది గణపతి పూజ. మహాగణాధిపతి భగవానికి. ఆ విధంగా చెవులు, మన యొక్క ఉన్నటువంటి సర్వేంద్రియ పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు, తత్వేంద్రియాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ అశుద్ధమైనటువంటి యొక్క తత్వమును, శరీరాన్ని, మనస్సునంతా కూడా భగవంతుడి యొక్క మంత్రమయము చేత శుద్ధి చేసుకొని భగవంతుడి ఆరాధనకు ఈ శరీరమును, మనస్సును సంపూర్ణంగా అర్హత కలిగించి సిద్ధము చేసేటటువంటి ప్రక్రియనే mahanyasam. అది ఏ విధంగా అనంటే ఈ దీని లోపల ఒక వచనం వస్తుంది, అందరికి అర్చకులకు తెలిసినటువంటి విషయమే, మీకు కూడా చాలా మందికి తెలిసి ఉండొచ్చు. ఏంది?
నరుద్రో రుద్రమర్చయేత్ అంటే రుద్రుడు కానటువంటి వాడు రుద్రుని అభిషేకం చేయడానికి అర్హత లేదు. రుద్రుడు ఏ విధంగా కావాలి? ఆ నా కనీసం మనిషి పుట్టిన తర్వాత మోక్షానికి కావలసినటువంటి పరమార్థాన్ని ఆ జ్ఞానము ద్వారా తెలుసుకోవాలి. ఆ జ్ఞానము దేని ద్వారా సిద్ధిస్తుంది అంటే నాలుగు వేదాల ద్వారా సిద్ధిస్తుంది అనేటువంటిది శాస్త్రవచనం. కానీ మనిషికి నాలుగు వేదాల జ్ఞానసారం తెలుసుకోవాలంటే ఉన్న జీవితం లోపల దాదాపు నలభై శాతం జీవితం అంతా కూడా తెలుసుకోవడానికే సరిపోతుంది. మరి నాలుగు వేదాల సమయం తెలుసుకోవడానికి లేదు స్వామి, మరి ఇంకా ఏం తెలుసుకోవాలంటే కనీసం యజుర్వేదం తెలుసుకోండి అని చెప్తారు మహర్షులు. ఏం చెప్తారు? కనీసం యజుర్వేద జ్ఞానం తెలుసుకోండి. మరి యజుర్వేదం తెలుసుకోవాలంటే కూడా దాదాపు ఒక పది సంవత్సరాల సమయం పడుతుంది అనుకుందాం. మరి పది సంవత్సరాల సమయం కూడా మనం ఒకటో తరగతిని మొదలుకొని బీటెక్, ఎంటెక్లు, ఎంసీఎల్ చేసి మనం ఫ్లైట్ ఎక్కి అమెరికా పోవాలి కాబట్టి అంత సమయం లేదు మనందరికీ కూడా. కాబట్టి అమెరికాలు, లండన్లు, జపాన్లు, ఈ మధ్యన కొత్త కొత్త జర్మనీలు కూడా పోయి మనం అక్కడ సీవలం కావాలి కాబట్టి అంత సమయం మనకు లేదు ఇప్పుడు. మరి ఏం చేయాలి? యజుర్వేదం తెలుసుకునేటటువంటి సమయం కూడా మనకు లేదు. మరి ఇంకా ఏం తెలుసుకోవాలంటే యజుర్వేదం లోపల కృష్ణ యజుర్వేదం సగం రెండో పార్ట్ అన్న తెలుసుకోండి. మరి అంత సమయం కూడా లేదు. మరి ఇంకేం తెలుసుకోవాలి? యజుర్వేదం లోపల కృష్ణ యజుర్వేదానికి కూడా సమయం లేకపోతే ఆ కృష్ణ యజుర్వేదం లోపల ఉన్నటువంటి కనీసము రుద్రాధ్యాయమును తెలుసుకోమనేటువంటిది శాస్త్రవచనము. అంటే ఈ రుద్రాధ్యాయమును తెలుసుకుంటే మరి రుద్రాధ్యాయమే ఖచ్చితంగా తెలుసుకోండి. అక్కడ వరకు ఎందుకు పెట్టిండ్రు మనకు మహర్షులు అంటే, ఒక్క రుద్రాధ్యాయము ఎప్పుడైతే వింటామో, రుద్రాధ్యాయమును ఎప్పుడైతే ఆ శబ్దమును వింటామో, ఆ రుద్రాధ్యాయం ద్వారా ఎప్పుడైతే భగవంతుడికి అభిషేకం చేస్తామో, ఆ రుద్రంలో ఉన్నటువంటి ప్రతి పదమును శ్రద్ధగా మన కర్ణభేరి ద్వారా విని ఆ మన మెదడు అర్థం చేసుకొని ఆ అర్థం చేసుకున్నటువంటి పరమార్థాన్ని మనసుకు పంపించి ఆ మనసుతో కలిగినటువంటి జ్ఞానాన్ని ఆచరణ లోపల పెట్టి ఆచరణ లోపల పెట్టినటువంటి జ్ఞానం ద్వారా ఎప్పుడైతే భగవంతుడి పాదాల దగ్గరకు చేసేటటువంటి మోక్ష సాధన యొక్క మార్గం ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకు రుద్ర ప్రక్రియ ద్వారా భగవంతుడి అనుగ్రహం ద్వారా లభించడానికి మార్గం అనేటువంటి దొరుకుతుంది. కాబట్టి అంత విశేషమైనటువంటి రుద్రాధ్యాయ మహాభిషేకము. భ్రమరాంబ మల్లికార్జున భగవానికి ఇక.
జై. ప్రళయవదవహం సాంగుజం వామ భాగే
నానాలంకారదీప్తం స్ఫటికమణినిభం పార్వతీశో నమామి.
శ్రీసాంబాయ నమః. ధ్యాయామి. నృభ్యో నారిభ్యో గవే
అస్మేదోరాదయో జుహరంద
ఆనైంద్రో వాజే భజ
అయం మే హస్తో భగవానయం మే భగవత్తరః.
అయం మే విశ్వభేజోయం శ్రీగృహ్యదా
దూరదూరదూరనో ధోరణైనం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
సత్యం ధ్వర్తేన వర్షించామి అమృతమ.
నారకేరతమోద్భూతో త్రినేత్రో హరిసంస్థితః అర్పయామి మహాభక్త్యా ప్రసీద పరమేశ్వర. నైవేద్యో నివేదయామి ప్రాణాయ పానాయ వ్యానాయ ఉదానాయ సమానాయ స్వాహ. ఈశమంగళం జగదీశమంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుద చంద్రశేఖర సురగణేంద్ర సన్నుద పన్నగేంద్ర ధరమునీంద్ర వినుతమం నీలకందర విమల జ్ఞాన సాగర నిర్మలేందర విమల జ్ఞాన సాగర నిర్మలాంగ గిరిసుధాత్మ రమణ మంగేరుగండిపుర నివాస నిరత మంగళం. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్యం రాజ్యం నీరాజనం నీరాజనాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. భోలో శంకర భగవానికి జయ మంగళం జయ హర నమ పార్వతీపతయే శివ హర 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 మహాదేవ హర.
జై
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గో మాతా కీ, గో మాతా కీ
జై.
జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ పేరైతే చెప్తే మనకు ఏదైతే కాదు, కానీ జై శ్రీరామ్ అంటే ప్రతి హిందువులో ఉన్నటువంటి నర నర లోపల ప్రతి ఒక్క హిందూ కూడా రక్తం అనేటువంటిది పరవళ్ళు తొక్కుతుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జైకారం మీ అందరికీ చెప్పినా ఎందుకనంటే హిందువులందరూ కూడా ఇప్పుడు మనం అందరము భగవంతుడి ఆశీర్వాదము, ఇలాంటి మహాత్ముల యొక్క సంకల్పము, ఇలాంటి మహానుభావులు దేశం కోసము ధర్మం కోసం పాటుపడుతున్నారు కాబట్టి, ఎందుకంటే ఇలాంటి మహానుభావులు ఉన్నారు కాబట్టి దేశం లోపల మేమందరం అర్చకులమే. ఎందుకంటే పూజ చేస్తాం, మీరు ఇచ్చిన దక్షిణ తీసుకొని వెళ్ళిపోతాం. ఇప్పుడు కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ, ఈ సనాతన ధర్మము ఎప్పటికీ వర్ధిల్లాలని కోరుకుంటూ భ్రమరాంబ మల్లికార్జున భగవానికి ఇప్పుడు శివ
జై. మహస్తే బభూవదే ధనుః
త్వయాస్మాన్ విశ్వలక్ష్మ యక్ష్మయా పరిపురా
నమస్తే స్వాయుధాయ నః తదాయ దృష్ణవే
ఉభాభ్యాముదదే నమో బాహుభ్యాం తవ ధన్వనే
పరిదే ధన్వనో హేతిరస్మాన్ వృణత్తు విశ్వతః.
అథో ఇష్టవారే స్పన్నిదే.
పదయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వారిజాయ కక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివస్కృతాయోషధీనాం పతయే నమో ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పతీనాం పతయే నమో నమః కృష్ణవేదాయ తావతే సత్వానాం పతయే నమో నమః.
నమో భువంతయే వారివస్కృతాయోషధీనాం పదయే నమో నమో వంచతే పర
భ్యశ్చ వో నమో నమః ఆశీనేభ్యః శయానేభ్యశ్చ వో నమో నమః సభ్యో జాతృభ్యశ్చ వో నమో నమః తిష్టభ్యో రాభ్యశ్చ వో నమో నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమో నమః.
హ్రస్వాయ చ వామనాయ నమో బృహతే చ వర్గీయతే చ నమో వృద్ధాయ సమృద్ధ్వనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ మాధవేజాజరాయ నమః శీఘ్రయాయ జయేభ్యాయ నమః ఊర్మ్యాయ వస్వన్యాయ నమః శ్రోభ్యాయ చ వట్యాయ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ విద్యుత్యాయ నమో ఇంద్రియాయ తప్యాయ చ నమో వాత్యాయ రేష్మ్యాయ నమో వాస్తవ్యాయ వాస్తవాయ చ
నమో హర ఓం హర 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 నమః సోమాయ రుద్రాయ నమః సాంబ్రాయ దారుణాయ నమః శంకాయ నమః శివదయే నమః.
నమః గోష్ఠాయ నమః నమః కల్పాయ ఏక్యాయ నమః కాట్యాయ పరేష్టాయ నమో హృదయాయ నివేష్ట్యాయ నమః పాగం సవ్యాయ దరదస్యాయ నమః శుష్క్యాయ హరిత్యాయ నమో లోప్యాయ లోప్యాయ
నమో ఊర్మ్యాయ ఊర్మ్యాయశ్చ మే పుష్టం చ మే పుష్టిశ్చ మే విభుజ మే ప్రభుజ మే బహుజ మే భూయశ్చ మే పూర్ణం చ మే. నమస్తే సుధన్వనే బాహుభ్యాముదతే నమః.
జాతేషు శివతమా శివం బహుపజేతనుః
శివాయ రవ్యాయ తవదయా నో రుద్రమణయ
యాతే రుద్ర శివాతనూరఘోరాగా ప్రకాశిని
తయానస్తనువాసంతమయా గిరిశంతాభిజాగసి యథానः సర్వమిజ్జగద యక్ష్మగుం సుమనా అసద
సాక్షామదామతే అద్యబోధతి వక్త ప్రథమా దైవ్యోభిజగో
అభేగం జలర్వాణ్యం భయం సర్వాశయాతు ధాన్యః
అసవ్య సామ్రా అరుణాద భద్రస్వ మంగళః
ఏ చేమాగుం రుద్రాభితో దిక్షో
సీతా సహస్రశో వైశాఖం ఏకహేమహే.
అత శివో న సుమనా భవ.
విచ్ఛందన కవర్తినా విశల్యా వానవాగం వదా నమస్తే బభూవ చేతనః.
తయా అస్మాన్ విశ్వతస్మమ యక్ష్మయా పరిభుజ
నమస్తే స్వాయుధాయానసుతాయ దుష్ణవే
ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే
పరిచేతన్వనో హేతురస్వాన్మణక్త విశ్వదః
అజరా యద్విజేమ దేవధీనాం పతయే నమో నమో బభ్లుజాయ వ్యాధినేన్నానాం పతయే నమో
పప్రసాయ పదయే నమో నమో హరికేశాయోపవేదినే పుష్టానాం పదయే నమో నమో.
నమో కృష్ణవేదాయ ధావతే రత్వనాం పతయే నమః. నమః సహమానాయన వ్యాధినాం వ్యాధినేనాం పతయే నమో నమః భవాయ యంగినే సేనానాం పతయే నమో.
కాళీ కుటుంబం గురించి మనకు అందరికీ తెలిసిన విషయమే. కాళీ కుటుంబ సభ్యులందరూ సంయుక్తంగా నిర్వహిస్తున్న mahanyasa పూజ అయితే ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. ఇక్కడ శివుడికి ఈ mahanyasa పూజ చేసి కాళీ కుటుంబ సభ్యులందరూ భక్తిని అనేది చాటుకున్నారు. సో ఇక్కడ మనతో పాటు కాళీ కుటుంబ సభ్యులు కొంతమంది ఈ mahanyasa పూజలో పాల్గొన్న వారు ఉన్నారు. ఈ కార్యక్రమం గురించి మనతో అయితే కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారు. వారితో కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్కారం అండి.
ఇప్పుడు కాళీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ mahanyasa పూజ అనేది ఆ శివుడికి చేస్తున్నారు. దీని గురించి మీరు చెప్తారా?
మాకు ఇక్కడ సంకీర్తనమ్మ ఎలాంటి ఆ, నిస్వార్థమైన సేవ అని చెప్పొచ్చు. మేము ఆ మాకు ఇక్కడ ఆ, మాకు చిన్న ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఇక్కడ మేము పూజ జరగ- చే- చేయబోతున్నాము అని సంకీర్తనమ్మ మాకు ఒక చిన్న మెసేజ్ పెట్టడం వల్ల ఇంతమంది వచ్చి మేము ఇంతమంది అదృష్టంగా భావిస్తాము మేము. ఆ
అవకాశంని. క్రీం రిమం కాళికేశ్వ అండి. ఆ, సంకీర్తనమ్మ గారు మాకు ఎన్నో వండర్స్ చేశారు మా లైఫ్లో. కాళీ కుటుంబం వల్ల there is a lot of progress in our life. ప్రతి పూజ వల్ల, తను చెప్పే ప్రతి పూజ వల్ల we have seen progress in our life అండి. ఇవాళ మాకు ఒక మెసేజ్ పెట్టారు, ఇలా mahanyasa పూర్వక రుద్రాభిషేకం చేస్తున్నాము మహాశివుడికి, ఆ, వచ్చి పార్టిసిపేట్ చేయండి అని. When we came here, we could see the vibe అండి, ఎంత పవర్ఫుల్ ఉండే. So we we sat here, it's been three hours and still the puja is going on. We are having a wonderful experience here, and I think దీనివల్ల మాకు వచ్చే ప్రోగ్రెస్ అండ్ ప్రాస్పరిటీ మాకే కాదు, కాళీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఏదైతే ప్రోగ్రెస్ వస్తుందో, we cannot put it in words అండి. So this is an amazing experience that we're having. Thank you so much సంకీర్తనమ్మకు and కాళీ కుటుంబానికి కూడా. It's a great experience. Thank you so much.
నమస్కారం, నా పేరు మాలతి. ఇక్కడ ఈ mahanyasa పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం గురించి పాల్గొనడము, ఇక్కడ అందరికీ కూడా కాళీ కుటుంబంలోని వారందరూ పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎంతో గొప్పగా ఉందండి ఇది. అందరూ ఇలా కలిసి చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మన కాళీ కుటుంబం గురించి, మన కాళీ కుటుంబం చేసేటువంటి ప్రేయర్స్ గురించి, సంకీర్తనమ్మ చేసేటువంటి సేవల గురించి మనకందరికీ తెలిసిందే. అయినా కూడా ఈ పూజ చాలా చాలా ప్రత్యేకం మనకందరికీ కూడా. ఈ ఆ మహాదేవుని పూజ ఇలా చేసుకోవడం చాలా హ్యాపీ. మన కాళీ కుటుంబానికే కాదు, లోక కళ్యాణం కోసం సంకీర్తన తలపెట్టినటువంటి ఈ సంకల్పం అందరికీ ఫలితాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. జై మహాకాళి.
జై కాళీమా. నా పేరు జానకి. ఇక్కడ మొట్టమొదటిసారి నేను గత ఏడు సంవత్సరాలు బట్టి ప్రయాణిస్తున్న మన కాళీ కుటుంబంలో మా గురువు గారిని మొట్టమొదటిసారి ఇంత పెద్ద పెద్ద పూజలో mahanyasa పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం మా గురువు గారు సామూహికంగా తలపెట్టారు. వారిని ఇటువంటి పర్వదినంలో, ఇటువంటి మహా పూజలో నేను దర్శించుకోవడం అనేది నాకు చాలా చాలా ఆనందము మరియు మహద్భాగ్యం, మా శివయ్య కాళీమాత ఇచ్చిన భాగ్యంగా భావిస్తున్నాను. ఇప్పుడు మనం వేదిక అంతా చూస్తే మొత్తం కాషాయంతో నిండిపోయింది. ఎక్కడ చూసినా మన సనాతన ధర్మం ప్రవరిల్లేటట్టుగా మొత్తం అంతా కూడా కాషాయంతో నిండిపోయింది. ఇదంతా కూడా మా నా సంకీర్తనమ్మ మన సనాతన ధర్మాన్ని ఉద్ధరింపజేయడం కోసం వేస్తున్న ప్రతి అడుగులోని భాగమే. ఇంత పెద్ద పూజలో పాల్గొనడమే కాకుండా మనం ఒక్కరం చేసుకుంటే అది మన ఒక్కరికే ఫలితం. ఇంతమంది ఏకకాలంలో ఒకేసారి సామూహికంగా చేసుకునే పూజ ఫలితము అనంతంగా ఉంటుందని మా గురువు గారు చెప్తారు. దానికి ప్రతీక ఇంతమంది ఒక వేదిక పైన అందరం కూడా కూడుకొని ఏకకాలంలో అందరం కూడా ఇటువంటి పెద్ద పూజలో మహాన్యాసంలో పాల్గొనడం ఇది నిజంగా మన అమ్మ ఇచ్చిన భాగ్యంగా భావిస్తున్నాను. ఇటువంటి పూజలు మనెన్నో ఎన్నో ఎన్నో గతంలో జరిగాయి, జరుగుతున్నాయి. ఇక ముందు కూడా మన గురు మన గురువు గారి ఆధ్వర్యంలో జరుగుతూనే ఉంటాయి. దీనికి మా అందరం కూడా పరిపూర్ణంగా పాల్గొని అందరం కూడా మనము సనాతన ధర్మ ఉద్ధరణలో ఎప్పుడూ కూడా ముందంజగా ఉండాలని కోరి కోరుకుంటూ జై కాళీమా. శ్రీ గురుభ్యో నమః.
అందరికీ నమస్కారం. నా పేరు మమత. కాళీ కుటుంబంలో ఉండడం అనేది చాలా అదృష్టము. అసలు సంకీర్తనమ్మని గురువుగా పొందడం మా అదృష్టము. ఇలాంటి పూజలు అమ్మ ఎన్నో జరిపించారు. అందులో ఇది ఇంకా చాలా గొప్పగా పూజ జరిపించారు. ఇందులో అందరం పార్టిసిపేట్ చేసి అమ్మ అనుగ్రహం, శివయ్య అనుగ్రహం పొందినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. కాళీ కుటుంబంతో పాటు ఇప్పుడు చూస్తున్న వారందరికీ కూడా శివయ్య అనుగ్రహం ఆ, పొందాలి మీరందరూ కూడా అని అమ్మని వేడుకుంటున్నాను, శివయ్యని వేడుకుంటున్నాను. జై కాళీమ.
అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య. నేను ఈ కాళీ కుటుంబంలో ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఈరోజు ఈ పూజలో పాల్గొనడానికి చాలా సంతోషంగా ఉంది. సంకీర్తనమ్మ గారి వల్లనే మేము కరోనా నుంచి కూడా బయటపడ్డాము. ఈరోజు బ్రతికుండి పూజ అటెండ్ అయ్యామంటే జస్ట్ సంకీర్తనమ్మ గారి గురించే. ఇంకా కాళీ అమ్మ అయితే ఎల్లవెల్లలా మాతో ఉంటుందని మేము నమ్ముతానే ఉంటాను. నేను ఎప్పుడు మాతోటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు.
నా పేరు మానస. మేము ఈ కాళీ కుటుంబం స్టార్ట్ అయినప్పటి నుంచి కాళీ కుటుంబంలో ఉన్నాము. అమ్మ చెప్పే ప్రతి పూజ మేము ఫాలో అవుతాము. అమ్మ ఎప్పుడు కూడా ఏ స్వార్థం లేకుండా మన సనాతన ధర్మం ముందుకు వెళ్ళాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు, నిస్వార్థంగా సేవ చేస్తూ ఉంటారు. ఈ కాళీ కుటుంబంలో ఉండడం నిజంగా మా అదృష్టం అండి. అమ్మ చెప్పే ప్రతి పూజ చేసుకోవడం వల్ల మా లైఫ్స్ కూడా చాలా మారిపోయాయి. మేమే కాదు, మా ఇంట్లో మా పిల్లలు, మా వారు అందరూ చేస్తారు. చాలా హ్యాపీగా ఉన్నాము మేము అమ్మ అమ్మ చెప్పే పూజలు చేయడం వల్ల. సంకీర్తనమ్మకి వేల వేల కృతజ్ఞతలు. శ్రీ గురుభ్యో నమః. సంకీర్తనమ్మ. జై కాళీమ.
నమస్కారం అండి, నా పేరు సంగీత. ఈ కాళీ కుటుంబంలో నేను ఒక సభ్యురాల్ని. మా గురువైన సంకీర్తనమ్మ ఇలాంటి పూజలు ఎన్నో చేయిస్తారు. మాకు కాళీ కుటుంబంలో ఉండడం మా అదృష్టం అండి. మాకు దేవుడిచ్చిన వరం అనుకుంటాము. ప్రజలందరి మంచి కోసం అని చాలా కష్టపడి చాలా మంచి పనులు చేస్తది. సంకీర్తనమ్మకి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటామండి. మా గురువు మమ్మల్ని యథా సదా మా వెనకాల ఉండి మమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. ప్రతి పూజలో తను ముందుండి అందరినీ ఇలా గ్రూప్ లాగా చేసి ఘనంగా పూజ చేయిస్తుందండి. ప్ర ఒక్క చిన్న పా వన్ రూపీ కూడా తీసుకోరండి. తను తన సొంతగా స్వతహాగా తన పూజ నిర్వహిస్తుందండి. మా గురువు గురించి మేము ఎంత చెప్పినా చాలా తక్కువ అండి. ఈ కాళీ కుటుంబంలో ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాము. నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః.
నమస్తే అండి, నా పేరు భవాని. నేను ఈ గ్రూప్ లో జాయిన్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుందండి. అక్క సనాతన ధర్మం కోసం చాలా సేవ చేస్తున్నారు సంకీర్తన అక్క. మేము ఈ గ్రూప్ లో జాయిన్ అయినప్పటి నుంచి ప్రతి పూజ మేము చేసుకుంటాము. అంటే పండుగలకైనా ఏ స్పెషల్ అకేషన్స్ కైనా అక్క మాకు పూజ చెప్తారు. మేము పూజ చేసుకోవడం వల్ల మా లైఫ్ లో చాలా చేంజెస్ వచ్చాయండి. మాకు చాలా ఆ, చాలా బాగా అనిపిస్తుంది. అక్క నిస్వార్థ సేవకి ఎంతగానో కృతజ్ఞతగా ఉంటాం ఎప్పుడు మేము. ఆ, శ్రీ గురుభ్యో నమః. సంకీర్తన అక్క.
జై శ్రీరామ్. క్రీం హ్రీం ఓం కాళికే స్వాహ. నా పేరు మమత. ఈ గ్రూప్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను ఈ గ్రూప్ లో ఉన్నాను. సంకీర్తనక్క చెప్పే పూజలు చాలా విలువైనది. దానివల్ల మేము చాలా అంటే చాలా నేర్చుకున్నాము. ఆధ్యాత్మికంగా కానీ పూజల పరంగా కానీ. అసలు ఇంట్లో పూజ చేస్తుంటే దేవాలయానికి వెళ్ళి పూజ చేయాలన్న థాట్ కూడా రావట్లేదు. ఇల్లే ఒక దేవాలయంగా తయారు చేస్తుంది సంకీర్తన అక్క. ఇలాంటి గురువు దొరికినందుకు చాలా అంటే చాలా ధన్యవాదాలు. చాలా అదృష్టవంతులము మేము. మా పిల్లలు కూడా ఆధ్యాత్మికంగా చాలా బాగా పూజలు చేసుకుంటున్నారు. ఇదంతా సంకీర్తన అక్క వల్లే. సంకీర్తన అక్కకు వేల వేల కృతజ్ఞతలు.
నా పేరు లావణ్య. జై శ్రీరామ్. ఇక్కడ కాళీ కుటుంబ కాళీ కుటుంబంలో ఉండడం మా అదృష్టం. సంకీర్తనమ్మ చెప్పే పూజలు మా జీవితాన్ని మార్చేశాయి. మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఖాళీ కుటుంబంలో ఉన్న ఆధ్యాత్మికంగా నడవాలని అందరినీ కోరుకుంటున్నాము.
కాళీ కుటుంబ సభ్యులందరూ సంయుక్తంగా mahanyasa పూజ అనేది నిర్వహిస్తున్నారు. శివుడికి మనము ఎన్నో పూజలు చేస్తుంటాము, ఎన్నో అభిషేకాలు చేస్తుంటాము. అందులో ముఖ్యమైనది mahanyasa పూజ. ఈ mahanyasa పూజ అనేది కాళీ కుటుంబ సభ్యులందరూ కలిపి సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఆ కాళీ కుటుంబ సంకీర్తనమ్మ గారైతే కనుక ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా చాలా సంతోషంగా తమ భక్తిని ఆ శివుడి ముందు ఉంచారు.
శింజినీకృతపన్నవేశ్వరమచ్యుతానరసాయకం క్షిప్రరత్నపురత్రయం.